భారత మోస్ట్ వాంటెడ్ క్రిమినల్, ముంబై దాడుల మాస్టర్ మైండ్ దావూద్ ఇబ్రహీం పరిస్థితి ప్రస్తుతం అత్యంత విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఆయనపై పాకిస్తాన్ లో విషప్రయోగం జరిగినట్లు వార్తలు రావడం సంచలనంగా మారింది. ప్రస్తుతం దావూద్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు సమాచారం. మరోవైపు పాకిస్తాన్ లో ఇంటర్నెట్ డౌన్ కావడం, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు పనిచేయకపోవడం తీవ్ర అనుమానాలకు తావితీస్తోంది. అండర్ వరల్డ్ డాన్, 1993 ముంబై దాడుల సూత్రధారి అయిన దావూద్ ఇబ్రహీంపై విషప్రయోగం జరిగినట్లు తెలుస్తోంది. పాకిస్తాన్లోని కరాచీలో ఉంటున్న దావూద్ ఇబ్రహీంపై విషప్రయోగం జరగడంతో తీవ్ర అస్వస్థతకు గురైనట్లు సమాచారం. దీంతో వెంటనే దావూద్ ను తన అనుచరులు ఆసుపత్రికి తరలించినట్లు వార్తలు వెలువడ్డాయి. ప్రస్తుతం దావూద్ ఇబ్రహీం పరిస్థితి తీవ్ర విషమంగా ఉన్నట్లు డాక్టర్లు చెప్పినట్లు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే దావూద్ చికిత్స పొందుతున్న ఆసుపత్రి వద్ద భారీ బందోబస్తు ఏర్పాట్లు చేసినట్లు తెలుస్తోంది. ఇక దావూద్ ఇబ్రహీంపై విషప్రయోగం చేశారన్న వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే దావూద్ ఇబ్రహీం తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరినట్లు మాత్రమే స్థానిక మీడియా కథనాలు వెల్లువెత్తుతున్నాయి. దావూద్ పై విషప్రయోగం జరిగిందనే ఏ వార్తా రిపోర్టులోనూ ధృవీకరించలేదు. మరోవైపు దావూద్ చికిత్స పొందుతున్న ఆసుపత్రిలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు సమాచారం. ఆసుపత్రిలో దావూద్ ఇబ్రహీం చికిత్స పొందుతున్న ఆ అంతస్తులో అతను ఒక్కడే రోగి ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఆసుపత్రిలో ఉన్నతాధికారులు, దావూద్ కుటుంబ సభ్యులు, సన్నిహితులకు మాత్రమే ఆ అంతస్తులోకి ప్రవేశం కల్పించినట్లు తెలుస్తోంది. మరోవైపు పాకిస్తాన్లో దావూద్ ఇబ్రహీంపై విషప్రయోగం జరిగిందన్న వార్తతో ఆ దేశంలో తీవ్ర కలకలం రేగింది. అయితే ఈ ఘటనతో పాకిస్తాన్లో ఇంటర్నెట్ సర్వర్ డౌన్ అయ్యిందనే వార్తలు వెల్లువెత్తుతున్నాయి. లాహోర్, కరాచీ, ఇస్లామాబాద్ వంటి ప్రముఖ నగరాలలో కూడా సర్వర్లు పనిచేయలేదని తెలుస్తుంది. ఇది కాకుండా ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు కూడా పనిచేయలేదని సమాచారం. ఇక రాత్రి 8 గంటల తర్వాత ఇంటర్నెట్ స్పీడ్ మొత్తం తగ్గిపోయిందని తెలుస్తోంది. ప్రపంచవ్యాప్తంగా internet cyber security, digital governance పర్యవేక్షించే నెట్ బ్లాక్ అనే సంస్థ పాకిస్తాన్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై నిషేధం ఉన్న విషయాన్ని ధృవీకరించింది. మరోవైపు దావూద్ ఇబ్రహీంకు ఎవరో విషం పెట్టినట్లు వార్తలు వినిపిస్తున్నాయని పాక్కు చెందిన జర్నలిస్ట్ అర్జు కాజ్మీ పేర్కొన్నారు. ఈ ఘటనతో దావూద్ అనారోగ్యం దారుణంగా క్షీణించిందని, ప్రస్తుతం అతని పరిస్థితి చాలా విషమంగా ఉందని తెలిపారు. ప్రస్తుతం కరాచీలోని ఓ ఆసుపత్రిలో దావూద్ చికిత్స పొందుతున్నారనే వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయని, అయితే ఇది ఎంతవరకు నిజమో తనకు తెలియదని పేర్కొన్నారు. కానీ ఈ విషయంలో ఏదో చీకటి కోణం ఉందని తెలుస్తోంది. పాకిస్తాన్లోని సోషల్ మీడియా, ఇంటర్నెట్ సర్వర్ డౌన్లను చేశారని తెలిపారు.